హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే మనకి ఇవి గొర్రెల్లో పిల్లలు వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు వచ్చేసి అమ్ముతాను, యూట్యూబ్లో పెట్టమని మా బ్రదర్ కాల్ చేశాడు. నేను వెళ్ళే లోపల గూడూరు వ్యాపారస్తులు వచ్చారు. సరే బేరం నేను కూడా బేరం నేనే మాట్లాడి ఇప్పించాను. ఇది ఎలా బేరం జరిగిందనేది మీరు చూడొచ్చు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇవి గొర్రెల్లో పిల్లలు బ్రదర్. ఇలా మన విలేజ్లో గొర్రెల్లో ఉంటాయి. ఈ గొర్రెల నుంచి పక్కకి తీసి అమ్ముతారు. మేకలు కూడా ఒక బ్యాచ్ ఉంది, ఆ మేకలు కూడా వీడియో తీస్తున్నా, మీరు తర్వాత వీడియో వస్తుంది అది. ఇది వచ్చేసి మనకి మొత్తం ఎన్ని పిల్లలు ఏంటి అనేది వీడియోలో అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇవి నేనే దగ్గరుండి వీడియో తీసాను బ్రదర్.
వదిలే
నేనే వెళ్ళి సపరేట్గా వీడియో తీసి పెడదాం అనుకున్నా. నేను వెళ్ళే లోపల గూడూరు వ్యాపారస్తులు వచ్చి బేరం చేస్తున్నారు.
దిగా బయట
ఆ బేరం కూడా నేనే మాట్లాడి బేరం కుదిరేలా చేశాను బ్రదర్.
ఇంటి
మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇలా మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ అప్లోడ్ అమ్మకాన్ని పెట్టాలనుకున్న దగ్గరలో అయితే నేను వచ్చి వీడియో తీసి మన ఛానల్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్ అమ్మకాన్ని పెట్టాలంటే మన వీడియో తీసి మన వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్ అమ్మకం పెడతా. ఎక్కువ మన విలేజ్ల్లో రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. కాబట్టి ఎవరికైనా రైతు వారీగా కావాలనుకునే వాళ్ళు నాకు కాల్ చేసి వచ్చారంటే నేను దగ్గరుండి రైతుల దగ్గరికి తీసుకెళ్ళి మీకు ఇప్పిస్తాను బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి 8 పిల్లలు ఏమో ఉన్నాయి బ్రదర్.
జొత్తే
8 పిల్లలు కాదు, 9 పిల్లలు బ్రదర్. జత ప్రైజ్ 12,000 చెప్పారంట. ఆ లాస్ట్కి ఎంత కుదిరింది అనేది మీరు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది బ్రదర్.
పిల్లలు బాగా సొంత ఉన్నాయి, పిల్లలు రంగులు లేవన్నాయి కానీ సొంత ఉన్నాయి.
బేరం కూడా ఎలా జరిగింది అనేది కూడా నేను వీడియో తీస్తున్నా, మీరు ఫస్ట్ నుంచి చూడండి లాస్ట్ వరకు, మీకు అర్థమవుతుంది.
పోతాయి బొక్కలు. ఆయన అని చెప్పిండంట
12 చెప్పిండు.
12,000 చెప్పిండా?
ఎగిరామని నేను 10,000 కడిగాలకి ఎగిరామని దుడ్లు ఎంత ఈ అడుగు.
11,800 అన్నా. నువ్వెంత కట్టినవా?
నేను 10,000 కడిగి 500 చేసుకోమన్నా.
కానీ
ఏందవే ఈ చేసి ఏమన్నా
సరే పో, అడుగు పో, ఆ రేటు కాదు అడుగు పో.
పిల్లే ఒక్కరు అనుకో కనపడేది నాకు చెప్తా ఉంటా.
ఇదేమవే
ఉండయిలే, లేవనలేదు కానీ 3 పిల్లలు అవి వస్తాయి.
అదేమో రమణ
అడిగి నువ్వు పో పో చేతికి
నేను ఇప్పుడు నువ్వు కాదు నేను పోతే కుదరదు పోరా.
నేను పోను,
వాళ్ళు ఊరు కాదు పో, నేను అందరిది అయిపోయింది పో, అయిపోయింది ఆయన అయిపోయింది.
నువ్వు అడుగు పో, కాయలు అడుగు పో, నువ్వు అడుగు మా బేరం అడుగు పో, నేను చెప్తా మళ్ళా.
అడిగినా
అడుగు పో, అడుగు పో,
నువ్వు అడగాలి పో, వంద పో, పిల్లలు బాగున్నాయి.
అయ్యా బాగుంటే ఏడ బాగుంటే ఆడికి పోతే కదా
అయిపోతాయి పో, అయ్యి పడిపోతాయి ఒక్కరికి.
ఇద్దరికి అయితే ఎవరైతే బాగుంటుంది.
600 తెచ్చి పనిరా.
పడలేదులేపా, ఇప్పుడు 2 సార్లు తోలినట్టు బయటికి రండి.
ఒరే ఒరే అయితే మళ్ళీ రా.
పాతుకాలని తరిగితే ఆడ కూడా
నేను అందుకు అసలు
ఆడమ్మో కానీ
మొడకో దండం పెట్టుకొని వెళ్ళాలరా.
ఏందా
ఏం చెప్పానన్నా?
నువ్వు పో,
ఏం చెప్పా?
ఊరకనా ఎందుకని కదా ఒకటినా.
ఏం చెప్పు?
ఏం చెప్పేది మీ తెలవదా చెప్పు. మీరేమన్నా చూడకుండా వాళ్ళంటే చూడలేదు, నువ్వు తెలవంది ఏమన్నా ఉందా ఆడేమన్నా?
మేము ఎప్పుడు వస్తున్నాం ఈ మధ్య?
సన్న పిల్ల అయ్యాను
ఇంకా అయ్యా 11,000 అమ్మాలా?
సన్న పిల్ల అని బాకరయ్యా, అవి సన్న పిల్లల.
ఉన్నాయి ఉన్నాయి.
అదిగో ఇవైతే సన్న పిల్ల అయ్యారు. ఇంకా నువ్వు పాలు లేకుండా పిల్ల ఆడ దిగిన మేసేది.
పాలు లేకపోయిందంటే ఆడ సంతలో ముద్ర పిల్ల
వద్దునాయా ఒక రూపాయి
అయ్యి నమ్మండి.
అమ్ముతున్నాయిలే కానీ.
కొమ్ముడిచిన మీదకి వెళ్తుండ్రు అబ్బయా.
ఈరోజు కడిగి అనుకో, కడిగి పిల్లంగా బాగా కనపడుతుంది, నిగ నిగ నిగంట ఉండే పిల్ల తెలుపుడు బాగా కనపడుతుంది.
కడిగి దిగిన పట్ల లేనిది ఎట్ట వచ్చేది కానీ కాకుంటే తోలు తెల్లంగా ఇచ్చిన పట్ట సరిపోద్దా?
అరే పో పో నువ్వేనా ఈ
ఈ నువ్వు ఇపో, నేను కాదులే, నేను కాదులే, నువ్వు ఇపో, లేకుండా నేను ఇస్తాను, నువ్వు ఇపో.
ఏం చెప్పు నువ్వా?
ఏం చెప్పమంటావు?
ఏందో లాస్ట్ మాట చెప్పు.
ఆ 300 తగ్గించుకొని ఇంకా పోతా 11:30కే.
11.5 అవే పని అయితే నేను అంత దూరం నేను ఏంటికి అడుగుతాను మరి చెప్పా.
రైతరా ఇంక రైతే పోదాం
అది కాదురా
అడుగురా.
పోదాం నాతో పోతే ఇంకెందుకో.
11.5కే కొనే పని అయితే నిన్ను ఆ రేటు కానీ నుంచి ఏంటికి అడుగుతాను?
నువ్వు ఇప్పురా.
ఇంకా కైనా కానీ ఎట్టి అడుగు పో, మాట్లాడుకోవచ్చు. 600 అడుగు.
రండి.
ఇంత పట్టుకో.
ఏడా పాపం బొక్కుపోయి ఓలపోయండి పిల్లల రెండా.
రెండు ఉన్నాయి.
ఏం చేద్దాం నాయన సన్నపిల్ల.
ఏదిరే సన్న పిల్ల? అన్నీ ఒక ఐదున పిల్ల
ఆయన రేపు ఆడు సంతలో అమ్మాలా, ఊరికంటే సరిపోద్దా?
అయ్యింగేదిరా సన్న పిల్ల?
సన్నపిల్ల ఇద్ద పట్టుకో.
చెప్పు, ఎందుకు ఊరికి పట్టుకోవడం
200 ఖాళీ చేయి.
పాప.
ఆయన పిల్లకోక వంద ఖాళీయా?
అందన బొమ్మంటే ఏందిరా నువ్వు?
వద్దులే,
పిల్ల కొంత లేదు, ఏం లేదు కానీ
ఇప్పుడేం ఇబ్బంది లేదులే, ఏం వచ్చే ఇబ్బందులు ఉంటాయి కానీ
ఇద్ద పట్టుకో.
200 చేశారు.
నేను రోజు
ఏం లేదా భర్తీ మీద పోని, 11,000 మీద పోని. ఆయన అమ్ముకోవాలేపా.
నేను ఏం రా ఇక్కడ డబ్బులు కట్టబడలేక ఏందిరా ఎగదొస్తుంటావా?
పోనీ 11,000 అంటే మళ్ళీ.
ఏంటో నువ్వు ముందు కాడికి.